హాయ్ అండి, this is రాగా. ఈరోజైతే ఎంతో హెల్దీ టేస్టీ అయినటువంటి గుండెకాయలు గోడదబ్బా ఫ్రై అయితే చేస్తున్నానండి. దీంట్లో ఐరన్, కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుందండి. బ్లడ్ పర్సెంట్ తక్కువగా ఉన్నవాళ్ళు దీన్నైతే రెగ్యులర్గా తీసుకోవచ్చండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. ముందుగా నేనైతే చూసారా, అదేనండి గోడదబ్బ అంటాం మేమైతే, మరి మీరేమంటారో నాకు తెలీదు, లేకపోతే దొబ్బ అయినైనా అంటారండి. అవైతే గుండెకాయలండి. రెండు కలిపి నేను ఒక 250 గ్రామ్స్ వరకు అయితే తీసుకున్నానండి. ముందుగా ఈ గోడ దెబ్బనైతే కట్ చేసుకోవడానికి వీలవదండి, దాని నిండా బ్లడ్ ఉంటుంది కాబట్టి ముందుగా ఉప్పు పసుపు వేసేసి వాటర్లో ఉడికించుకొని పక్కనైతే ఉంచుకోవాలండి దాన్ని. అది బాగా ఉడకాలండి మెత్తగా. చూసారా, ఉడికిన తర్వాత అయితే అలా వస్తుందండి. గుండెకాయలను కూడా ఉప్పు పసుపు వేసి సపరేట్గా ఉడికించుకొని నేనైతే పక్కన పెట్టుకున్నానండి. చూసారా, అది నల్లగా ఉందండి. అదేనండి చెప్పాను కదా, దాంట్లో ఐరన్ కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుందని. ఇప్పుడైతే ముందుగా ఒక బాండీ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఈ గుండెకాయల్ని గోడదెబ్బనైతే ఫ్రై చేసుకుందామండి. ఇదైతే నల్లగానే ఉంటుందండి, ఎముక మూలికలో ఉండేటువంటి పదార్థమేనండి అది, అందుకే అది నల్లగా ఉంటుంది. వీటినైతే బాగా వేయించుకోవాలండి, కొంచెం జాగ్రత్తగా వేయించుకోండి, అవి కొంచెం పేలుతూ ఉంటాయి. ఇప్పుడైతే అవి బాగా వేగిపోయినాయండి, పక్కనైతే తీసి పక్కన ఉంచుకుందామండి వీటిని. ముందుగా ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, రసంలోకి సాంబార్ చేసుకున్నప్పుడు నంచుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత మిగిలిపోయిన ఆయిల్లోనే ఉల్లిపాయల్ని పచ్చిమిరపకాయల్ని కూడాను వేసుకొని మనమైతే ఫ్రై చేసుకుందామండి. మరి నల్లగా వేగాల్సిన అవసరం అయితే లేదండి, మగ్గితే చాలండి ఉల్లిపాయలు. చూసారా, ఇప్పుడైతే ఉల్లిపాయలు మగ్గిపోయినాయండి చక్కగా. ఇప్పుడైతే మనము ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకున్నామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించుకోవాలండి దాన్ని. చూసారా, ఇప్పుడైతే చక్కగా ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చక్కగా వేగిపోయిందండి. దీనిలోకి మనం ఇందాక వేయించి పెట్టుకున్నటువంటి దొప్పని గుండెకాయ ముక్కల్ని కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకుందామండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ ముక్కలకి పట్టే విధంగా. ఇప్పుడు దీనిలోకి కొంచెం పసుపునైతే యాడ్ చేసుకుందామండి. ఒక స్పూన్ వరకు కారాన్ని అయితే యాడ్ చేసుకుందామండి. మీకు కొంచెం ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి కారాన్ని. ఇందాక మనం ఉడికించుకునేటప్పటికి ఉప్పుని పసుపుని యాడ్ చేసుకొని ఉడికించుకున్నాం కాబట్టి ముక్కలకి ఉప్పు పట్టి ఉంటాయండి, కాబట్టి చూసి వేసుకోండి ఉప్పుని వేసుకునేటప్పుడు. మరీ ఎక్కువగా వేసుకుంటే కసిమవుతుందండి ఉప్పు.
ఇప్పుడైతే కొంచెం గరం మసాలా పొడిని కూడా యాడ్ చేసుకుందామండి. నేను దానిలో కొంచెం ధనియాలు ఎక్కువగా వేసుకుంటానండి గరం మసాలాలో. తరువాత కొంచెం కొబ్బరి పొడిని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి వేయించేసుకుందామండి చక్కగా. ఇప్పుడైతే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి, వాసన బాగుంటుంది. కరివేపాకుని యాడ్ చేసుకోవడం వల్ల స్మెల్ చాలా బాగుంటుందండి ఈ ఫ్రైలో. అన్నీ కలిపి చక్కగా ఫ్రై చేసుకున్నామనుకోండి చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. చూసారా, ఇప్పుడైతే చక్కగా వేగిపోయి మసాలాలన్నీ ముక్కకు కూడా పట్టినాయండి. తరువాత కొంచెం కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మనము మళ్ళీ ఒకసారి కలపెట్టేసుకుందామండి. ఇప్పుడైతే కొంచెం జీడిపప్పులను కూడా ఫ్రై చేసుకున్నవి వేసుకున్నానండి. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే గుండెకాయలు గోడదబ్బ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇది ఎంతో healthy recipe అండి. దీనిలో ఎక్కువ కాల్షియం, ఐరన్ ఎక్కువగా ఉంటుందండి.